ఈరోజు చిన్ని సీరియల్లో ఎపిసోడ్ మొత్తం చిన్ని ఏడిపిచ్చేసిందని చెప్పొచ్చు. చిన్ని ఆ పాప గురించి ఆలోచిస్తూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. అంటే ఆ అమ్మాయి కళ్ళు లేవు, అలాగే డొనేషన్ కోసం ఆ వర్షంలో పడి నిల్చొని ఉంది. అలాగే తన ఫ్యామిలీ గురించి కూడా చెప్పింది, అమ్మ లేదు, చనిపోయారు, నాన్న ఎక్కడున్నాడో తెలియదు, ఏమయ్యాడో కూడా తెలియదు, చూడలేదు అని. అయితే ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తూ వెళ్తుంటే వెనకాల నుంచి చిన్ని అన్న ఒక పిలుపులు, అలాగే అమ్మ అంటూ ఒక పిలుపులు అనమాట. తీరా వెనక తిరిగి చూస్తే కావేరి చనిపోయిన ప్లేసు. ఆ ప్లేస్ చూడగానే ఒక్కసారిగా చిన్నికి మొత్తం గుర్తుకొస్తూ ఉంటుంది. అంటే వాళ్ళ అమ్మకి కాల్ చేసింది, ఒక దేవుడి దగ్గర, ఒక చెట్టు దగ్గర, ఒక బండరాయి దగ్గర ఆమె కుప్పకూలిపోయింది. అలాగే చిన్ని దగ్గర మాట తీసుకున్నది, అలాగే స్వరూప వాళ్ళకి అప్పచెప్పింది. ఇదంతా గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుందన్నమాట, అమ్మ అమ్మ అని. సడన్గా ఒక చెయ్యి చిన్ని చేతిలో పెడుతూ వస్తుందన్నమాట. అంటే ఆ రోజు కావేరి ఎట్టి పరిస్థితిలోనూ ఈ ఊరికి నువ్వు రాకూడదు, ఈ ఊరి మనుషులు నువ్వు కలవ కలవకూడదు అన్నట్టు మాట తీసుకొని ఉంటుంది. నా మాటని నువ్వు జవదాటకూడదు, అలాగే ఇది నా ఆఖరి కోరిక అని కూడా చెప్పుంటుందన్నమాట. అయితే అప్పుడే చిన్నికి ఒక ఆలోచన వస్తుంది. అవును, నేను ఇన్ని రోజులు ఎందుకు ఆలోచించలేదు, మా నాన్న ఎక్కడున్నాడో తెలుసుకుంటే మా నాన్నకు జరిగిందంతా చెప్పొచ్చు కదా, కనీసం కొంతైనా నేను ఈ బాధ నుంచి బయటపడొచ్చు కదా అని అయితే అనుకుంటూ ఇక నుంచి నాన్న ఎక్కడున్నాడో తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే నన్ను క్షమించమ్మా, నేను నీ మాటని కాదని ఇక్కడికి వచ్చాను, అలాగే ఇక్కడ మనుషుల్ని కలవబోతున్నాను, అలాగే ఇక్కడ అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ ఊరు రావద్దంటున్నావు, నాన్న గురించి ఏంటి అనేది మొత్తం నేను తెలుసుకుంటాను, నన్ను క్షమించమ్మా అని తన తల్లిని వేడుకుంటుందన్నమాట క్షమించమని. మరోవైపు మహి కూడా అసలు విషయం తెలిసిపోయింది, చిన్ని ఉంది ఈ ఊర్లోనే ఉంది, ఆ పెయింటింగ్ ద్వారానే చిన్ని ఉందన్న విషయం అయితే తెలుసుకుంటాడు. అలాగే ఆ పాపను కూడా అడుగుతాడు, ఈసారి ఆ అమ్మాయి వస్తే నువ్వు కనుక్కుంటావా అంటే, కనుక్కుంటాను సార్ ఖచ్చితంగా, ఆ అక్క స్పర్శ కానీ ఆ అక్క మాట కానీ నాకు అంత బాగా గుర్తున్నాయి, ఖచ్చితంగా కనుక్కుంటాను అని చెప్తాడు. అలాగే ఇక మహి కూడా ఉండి తన అడ్రస్ని ఆ పాపకి ఇచ్చి ఈసారి అక్కగాని వస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయమనమ్మా అని అయితే చెప్తాడనమాట. అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతాడు, చిన్ని ఈ ఊర్లోనే ఉంది, ఇక చిన్నిని కనుక్కోవడమే చిన్నిని తెలుసుకోవడమే ఆలస్యం అన్నట్టుగా. అయితే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ అడుగుతాడు, మీరు చిన్నీనా, మీరు చిన్నీనా, మీరు ఆ పెయింటింగ్ వేస్తారంటే ఎవరు మేం కాదండి కాదని చెప్తాడు. కానీ ఏదైతే అదేమి అయింది, కానీ చిన్ని బ్రతికే ఉందన్న విషయం తెలుస్తుంది. కానీ ఈ మహి వెళ్ళి ఆ దేవాకి చెప్పకుండా ఉంటే బాగుండేమో, బాగుంటుందేమో. కానీ చిన్ని బ్రతికే ఉందని ఆ దేవాకి కానీ చెప్తే మరలా చిన్నిని వెతికి మరలా వాళ్ళు ఏం చేస్తారో, ఇంకా కావేరి భయపడుతున్నట్టు ఏం జరుగుతుందని కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం.